తెలంగాణ అసెంబ్లీ సమావేశాలకు ప్రభుత్వం సిద్ధమైంది. స్పీకర్ ఎన్నిక తర్వాత అసెంబ్లీ ఆవరణలోనే కేబినెట్ సమావేశం నిర్వహించాలని నిర్ణయించింది. పార్లమెంట్లో ఘటన నేపథ్యంలో మూడంచెల భద్రత ఏర్పాటు చేయాలని ప్రొటెం స్పీకర్ అక్బరుద్దీన్ అధికారులను ఆదేశించారు. స్పీకర్గా వికారాబాద్ ఎమ్మెల్యే ప్రసాద్ కుమార్ ఏకగ్రీవం కానున్నారు.
పార్లమెంట్లో జరిగిన ఘటన దృష్ట్యా రాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి డి శ్రీధర్ బాబు, మండలి చైర్మన్, ప్రొటెం స్పీకర్, police ఉన్నతాధికారులతో అత్యవసర సమావేశం నిర్వహించారు. అసెంబ్లీ సమావేశాలకు మూడంచెల భద్రతను ఏర్పాటు చేయాలని ప్రొటెం స్పీకర్ అక్బరుద్దీన్ ఓవైసీ అధికారులను ఆదేశించారు. ప్రతి ఒక్కరిని క్షుణ్ణంగా తనిఖీ చేయాలని సూచించారు. ఇప్పటి వరకు జారీ చేసిన పాసులు తప్ప అన్నింటినీ నిలిపివేయాలని ప్రొటెం స్పీకర్ ఆదేశించారు. తెలంగాణ శాసనసభ స్పీకర్గా వికారాబాద్ ఎమ్మెల్యే గడ్డం ప్రసాద్ కుమార్ ఏకగ్రీవంగా ఎన్నికవనున్నారు. బుధవారం స్పీకర్ ఎన్నికకు నామినేషన్ల గడువు ముగిసింది. ఒకే నామినేషన్ రావడంతో ప్రసాద్ కుమార్ ఎన్నిక లాంఛనమే కానుంది. గురువారం నుంచి శాసనసభ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. సభలో స్పీకర్ ఎన్నికపై ప్రొటెం స్పీకర్ అక్బరుద్దీన్ ఓవైసీ ప్రకటన చేయనున్నారు. శాసనసభ కార్యదర్శికి బుధవారం ఉదయం ప్రసాద్ కుమార్ నామినేషన్ పత్రాలను సమర్పించారు. ప్రసాద్ కుమార్ పేరును ప్రతిపాదిస్తూ నామినేషన్ పత్రాలపై కేటీఆర్ సంతకం చేశారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో గడ్డం ప్రసాద్ కుమార్ రెండుసార్లు వికారాబాద్ అసెంబ్లీ సెగ్మెంట్ నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. కిరణ్ కుమార్ రెడ్డి కేబినెట్లో మంత్రిగానూ పనిచేశారు. ఉదయం 11:30కు తెలంగాణ కేబినెట్ సమావేశం జరగనుంది. స్పీకర్ ఎన్నిక ముగిసిన తర్వాత అసెంబ్లీ ఆవరణలోనే కేబినెట్ సమావేశం నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి మంత్రులకు సమాచారం పంపారు.